Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా రాష్ట్ర అంతరాష్ట్ర బండలాగు పోటీలు కార్యక్రమం నిర్వహించినారు. ఈ యొక్క నాలుగు పళ్ళు 13వ తారీఖు, ఆరు పళ్ళు 14వ తారీఖు, 15 తారీఖు న్యూ కేటగిరీ విభాగంకి నిర్వహించినారు. ఈ యొక్క కార్యక్రమం కమిటీ వారి అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మాది కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామం. గోనెగండ్ల గ్రామంలో శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి సందర్భంగా ఒంగోలు జాతి ఎద్దుల ప్రదర్శన జరుగుతుంది. ఆ బండ లాగుడు పోటీలకి మన ఎమ్మిగనూరు శాసనసభ్యులు జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే ఆ పోటీలకి ఓపెనింగ్కి వస్తున్నారు. ఈ పోటీకి ప్రతి ఒక్కరూ గోనెగండ్ల నాయకులు కానీ, గోనెగండ్ల ప్రజలు కానీ, గోనెగండ్ల రైతులు కూడా ప్రతి ఒక్కరి ఎద్దుల పందానికి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుతున్నాము. గోనెగండ్ల సిఐ సార్కి కూడా ప్రతి ఒక్కరు మన గోనెగండ్ల సిఐ సారు ఈ ప్రోగ్రానికి రావాలని కోరుతున్నాము. ప్రతి ఒక్క ఒంగోలు జాతి ఎద్దులు ఈ పోటీలకి ప్రతి ఒక్కరు పోటీలకు పాల్గొనాలని కోరుతున్నాము. ఈ పోటీలకి 13వ తారీఖు వచ్చేసి పాలపళ్ళ సైజు మొదటి బహుమతి 30,000, రెండవ బహుమతి 20,000, మూడవ బహుమతి 10,000, నాలుగవ బహుమతి 5,000, ఆరో బహుమతి 3,000. ఆరు పళ్ళ సైజు విభాగానికి 14వ తారీఖు మొదటి బహుమతి 40,000, రెండవ బహుమతి 30,000, నాలుగవ బహుమతి 20,000, ఐదో బహుమతి 10,000, ఆరో బహుమతి 5,000. కేటగిరీ సైజు 15వ తారీఖు వచ్చేసి మొదటి బహుమతి 50,000, రెండవ బహుమతి 40,000, మూడవ బహుమతి 30,000, నాలుగవ బహుమతి 20,000, ఐదవ బహుమతి 10,000, ఆరో బహుమతి 5,000. ఈ బహుమతులు ఉన్నాయని మేము కోరుతున్నాము. ఈ పందానికి ప్రతి ఒక్క ఒంగోలు జాతి వాళ్ళు, పశుపోషక వాళ్ళు ప్రతి ఒక్కరు పాల్గొనాలని మేము కోరుతున్నాము. మాది గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ వారి సహకారంతో ఈ ప్రోగ్రాం జరుపుతున్నామని మేము కోరుతున్నాము. మేము ట్రాక్టర్ గోనెగండ్ల యూనియన్ వాళ్ళము. మేము రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి ఎద్దుల ప్రదర్శన జరుపుతున్నామని మేము కోరుతున్నాము. మాది గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్. నా పేరు కే హుసేన్ సాబ్.
స్టార్ట్.
శ్రీ చింతల మునియప్ప స్వామి దశమి సందర్భంగా మా ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు బండ పందాలకి మేమంతా పాల్గొన్నాము. దీనికి ప్రారంభంకి బివి మోహన్ రెడ్డి ఎమ్మెల్యే సార్ గారు వచ్చి ఓపెనింగ్ చేస్తారు. రాష్ట్ర స్థాయిగా ఏ ఎద్దులైనా ఎవరైనా దీనికి సాగుతారు. ఇది గొల్ల శివన్న.
స్టార్ట్. బోలో.
కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలోని గోనెగండ్ల శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి సందర్భంగా మేము ట్రాక్టర్ వాళ్ళు యూనియన్ తరపున ఎద్దుల పందాలు నిరూపిస్తున్నాము. దీనికి ముఖ్య అతిథులు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారు వచ్చి ప్రారంభిస్తారు. ఎక్కడ రాష్ట్రంలోనే ఎక్కడ ఎద్దులు వచ్చి బండ లాగడానికి వస్తారో వాళ్ళు రావచ్చు, ఈ పోటీలోనూ పాల్గొనవచ్చు, వాళ్ళు ప్రైజ్ గెలుచుకొని పోవచ్చు అని కోరుతున్నాము. నా పేరు నూర్ అహ్మద్.